క్షణ క్షణం వార్తలతో, తాజా కథనాలతో, ప్రతి క్షణం మీ ముందుకు వచ్చే ధన్య టీవీ. సమస్యలకు చేరువగా, సామాన్యుడి తోడుగా, దీక్షతోటి సాగేటి ప్రజా అస్త్రమే ధన్య టీవీ.
ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందా. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం. చెయ్యందుకుందాం చిగురంత ధైర్యమై, భరోసానిద్దాం పద మనోబలమై. మనుషులం మనందరం ఏకకులం కదే ఎవ్వరం. మంచితనం మన గుణం, పరస్పరం సాయం కగలం. ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం.
ఈ రోజున ధన్య టీవీ టీం అంతా కలిసి మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి యానాది కాలనీలో నివసిస్తున్న రోళ్ళు కొడుతూ జీవిస్తున్నటువంటి జీవనాధారం కొనసాగిస్తున్నటువంటి కొంతమంది కుటుంబాలని మేము విజిట్ చేయడం జరిగింది.
Two days back Dhanya T V ఛానల్లో బతుకు చిత్రంలో వీరి కార్యక్రమం రావడం జరిగింది. అయితే మేము ఆలోచన చేసామేంటంటే, రెండు రోజులు మూడు రోజులు దాదాపుగా విపరీతమైన వర్షం, ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా లేని పరిస్థితి చాలామందికి. అయితే ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు నివసిస్తున్నటువంటి గుడిసెలు, దానిపైన పట్టలు కప్పారు అంతే, అవి కూడా కారుతా ఉన్నాయి. తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నారు. మేము రాగానే ఇక్కడ చెప్తున్నారు, కనీసం మాకు టీ తాగడానికి కూడా స్తోమత లేదు అని. చాలా పేదరికం అనుభవిస్తున్నారు. సో ధన్య టీవీ తరపున మేము వీరికి ఈ రోజున భోజనం తీసుకొని రావడం జరిగింది, పంచడం జరిగింది. ఈ భోజనానికి సహకరించినటువంటి వారు బడిగించల రెడ్డయ్య, పల్లా సురేష్ అన్న వారి కుటుంబాలకి మేము thanks చెప్తున్నాం. ఇంకా ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి మీలో వీరికి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే గిన కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీ సపోర్ట్ అందించండి. మాతో కలిసి మీరు కూడా రండి, వీరికి సహాయం చేయండి. ఒకసారి చూసినట్లయితే అక్కడ చూపించు, ఈ గుడిసెలు ఆ పట్టలన్నీ బొరకలు పడిపోయి కారుతున్నాయి వర్షం పడి. వీళ్ళకి పట్టలు కావాలి, బియ్యం కావాలి, తర్వాత బెడ్షీట్లు, చలికి విపరీతమైన చలి. కాబట్టి మీలో ఈ ప్రోగ్రాం చూస్తున్న వారు ఎవరైనా జాలిగల హృదయం కలిగిన వాళ్ళు, దయగలిగిన వాళ్ళు స్పందించి వీళ్ళకి సపోర్ట్ చేయాలి, సహాయం చేయాలనుకుంటే కింద కింద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ధనం సహాయం కాదు కానీ మాతో పాటు మీరు రండి, లైవ్లోనే మీరేం సాయం చేస్తున్నారో అది మేము లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ. కాబట్టి మీరు పెట్టే ప్రతి పైసా మీరే డైరెక్ట్గా వచ్చి వీళ్ళకి అందించండి. సో మనం బర్త్డే అంటే గిన చాలా ఫంక్షన్ రెండు వేలు మూడు వేలు రూపాయలు డిన్నర్లు చేస్తూ ఉంటారు చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఒక వెయ్యి రూపాయలు కనీసం వీళ్ళకి ఖర్చు పెడితే దుప్పట్లు వస్తాయి, వాళ్ళకి పట్టలు గుడిసె పైన కప్పుకోవడానికి పట్టలు వస్తాయి. సో చాలా దుబారా ఖర్చు చేస్తుంటారు. ఒకసారి ఆలోచన చేయండి, ఇలాంటి వారిని మనం ఆదుకోవాలి. సో ఎంత సంపాదించినా కూడా చనిపోతూ చనిపోతూ ఒక్క రూపాయి కూడా తీసుకొని వెళ్ళలేరు, మనిషి జీవితం అంతే. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఏమైనా ఇలాంటి వారికి, వీళ్ళకి ఇంకా ఇలాంటి పేద పేదరికం అనుభవిస్తున్న వారికి సహాయం చేయాలని ప్రేరేపణ కలిగితే మమ్మల్ని సంప్రదించండి. మేము మీతో పాటు వస్తాం, మా టీం మీతో పాటు వస్తుంది, అందరం కలిసి సహాయం చేద్దాం. Thank you.
Dhanya T V వాళ్ళు మాకు ఈరోజు భోజనం ఇచ్చినారు. Thanks. ముప్పై సంవత్సరాల నుండి ఎవరు కానీ అన్నం ఇచ్చిన వాళ్ళు లేరు, వీళ్ళు అయ్యో పాపం అని వాళ్ళు లేరు. వీళ్ళకి thanks చెప్తున్నాం అందరికీ.
ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం. చెయ్యందుకుందాం చిగురంత ధైర్యమై, భరోసానిద్దాం పద మనోబలమై. మనుషులం మనందరం ఏకకులం కదే ఎవ్వరం. మంచితనం మన గుణం, పరస్పరం సాయం కగలం. ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం.